నమస్తే, నేను Devi. Welcome to story board. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. నామినేషన్ల పర్వంతో పాటే ఏకగ్రీవాల హడావుడి కూడా షురూ అయింది. గ్రామాభివృద్ధి, గొడవల్లేని ఆరోగ్యకర వాతావరణమే లక్ష్యంగా మంచి ఉద్దేశంతో దశాబ్దాల క్రితమే ఏకగ్రీవ సంస్కృతి మొదలైంది. కానీ ఇటీవలి కాలంలో ఏకగ్రీవ సంస్కృతిని భ్రష్టు పట్టించే ట్రెండ్ మొదలైంది. దీంతో బలవంతపు ఏకగ్రీవాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కలెక్టర్లకు సూచించింది. అక్కడక్కడా అపశృతులున్నా ఏకగ్రీవ సంస్కృతి పల్లెల్లో ఆరోగ్యకర వాతావరణానికి దారితీస్తుంది అనే భావన వ్యక్తమవుతోంది. అందుకే ఏకగ్రీవ విధానంలో లోపాలుంటే సవరించి దాన్ని మరింత బలోపేతం చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది. ఒకప్పటి ఊరి పెద్ద ఈ పదవే ఇప్పుడు సర్పంచ్గా రూపాంతరం చెందింది. మొదటి నుంచి మెజార్టీ గ్రామాల్లో ఉమ్మడి కట్టుబాటు మీద వెళ్లే సంస్కృతి ఉంది. అందుకే పంచాయతీ ఎన్నికలు పార్టీ రహితంగా జరపాలని ఎప్పుడో నిర్ణయం తీసుకున్నారు. ఎలాగో పార్టీ లేవు కాబట్టి అనవసర పంచాయతీలు పెట్టుకోకుండా ఏకగ్రీవాలు మెరుగయ్యే భావన స్థిరపడింది. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఏకగ్రీవాల్ని ప్రోత్సహించడం వెనుక ఉన్న ఉద్దేశం కూడా ఇదే. కాకపోతే బలవంతపు ఏకగ్రీవాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది.
తెలంగాణలో ఎన్నో తర్జన భర్జనల తర్వాత పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. ఎప్పటిలాగానే ఏకగ్రీవాల సంస్కృతి కూడా ఊపందుకుంది. ఏకగ్రీవాలు చేసుకున్న గ్రామాలకు నజరానాలు, ప్రోత్సాహకాలు ఇచ్చే పని ప్రభుత్వాలు దశాబ్దాల కిందటే మొదలుపెట్టాయి. తద్వారా గ్రామాల్లో ఆరోగ్యకర వాతావరణాన్ని కాపాడడంతో పాటు అనవసర వివాదాలను నివారించే ఉద్దేశం కనిపిస్తోంది. అలాగే గ్రామాభివృద్ధిని వేగంగా పట్టాలెక్కించొచ్చనే ఆలోచన ఉంది. కాకపోతే అన్ని మంచి సంస్కృతులు భ్రష్టు పట్టినట్టే ఏకగ్రీవాల కల్చర్ కూడా చెదలు పట్టడం మొదలైంది. ప్రతి గ్రామంలో వర్గాలకు అతీతంగా అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని ఏకగ్రీవం చేసుకోవడం అందరికీ ఆదర్శం. అలా ఆదర్శంగా జరిగిన ఏకగ్రీవాలతో ఏ సమస్య లేదు. కానీ కొన్నాళ్లుగా ఏకగ్రీవాలకు కూడా అవలక్షణాలు అంటగట్టారు. డబ్బులు, ప్రలోభాలు, బెదిరింపులతో ఏకగ్రీవాలు చేసుకునే విష సంస్కృతి మొగ్గతొడిగింది. దీంతో ఆదర్శ ఏకగ్రీవాల కంటే బలవంతపు ఏకగ్రీవాల కంపు పెరిగిపోతోంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని బలవంతపు ఏకగ్రీవాలపై ఒక కన్నేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. తదనుగుణంగా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలిచ్చింది. ఏకగ్రీవాలు చేయాల్సిన విధానం, ప్రకటించాల్సిన తీరుపై మార్గదర్శకాలు జారీ చేసింది. ఒక స్థానానికి ఒకే అభ్యర్థి నామినేషన్ వేసిన పక్షంలో అక్కడ పదవుల వేలంపాట, బెదిరింపు, ప్రేరణ, ఒత్తిడి, బలవంతపు ఉపసంహరణలు జరిగినట్టు ఏవైనా ఫిర్యాదులొస్తే విచారణ జరిపి నిజమని తేలితే ఫలితాలను ప్రకటించవద్దని సూచించింది. ఫిర్యాదులు రాని పక్షంలో నామినేషన్లు ఉపసంహరించుకున్నా ఎన్నికల్లో గెలిచేటువంటి అవకాశం ఉన్న అభ్యర్థులతో స్వీయ ధృవీకరణ పత్రాలు రాయించుకున్న తర్వాతే ఫలితాలు వెల్లడించాలని సూచించింది. పలు గ్రామాల్లో పదవుల వేలం, బలవంతంగా నామినేషన్ల ఉపసంహరణ జరుగుతున్న విషయం తమ దృష్టికొచ్చిందని, ఇలాంటి వాటిని నిరోధించి పూర్తిగా స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత ఎన్నికలు నిర్వహించాలని కోరింది. పంచాయతీ ఎన్నికల సమయంలో ఏకగ్రీవ ఎన్నికలపై లిఖితపూర్వకంగా, మౌఖికంగా వాట్సాప్ ద్వారా ఫిర్యాదులు వచ్చినా, అలానే వార్తాపత్రికల్లో ప్రచురితమైనా వాటిపై విచారణ జరిపి నిర్ణయం తీసుకునేందుకు జిల్లా స్థాయిలో ప్రత్యేక పర్యవేక్షణ విభాగాన్ని ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. దీనిపై ఫిర్యాదులొచ్చిన సందర్భాల్లో నామినేషన్లు ఉపసంహరించుకున్న అభ్యర్థులు స్వచ్ఛందంగా నా అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకుంటున్నానని, ఎలాంటి భయం, బెదిరింపు, వేలంపాట, ఒత్తిడి, ఆర్థిక ప్రేరణకు గురికాలేదని పేర్కొంటూ స్వీయ ధృవీకరణ పత్రం రాసి ఇవ్వాలి. ఇది జిల్లా ఎన్నికల అథారిటీ ప్రత్యేక పర్యవేక్షణ విభాగం నుంచి ఈ నివేదిక అందిన అనంతరమే ఎన్నిక ఫలితాన్ని ప్రకటించాలి. ఫిర్యాదు అందితే పర్యవేక్షణ విభాగం ఇరవై నాలుగు గంటల్లోపు విచారణ జరిపి ఆయా గ్రామ పంచాయతీలు, వార్డుల్లో ఎన్నికను రద్దు చేయాలని సిఫార్సు చేస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషన్కు నివేదిక అందించాలి. పంచాయతీరాజ్ శాఖ అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. అందులో ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా నూట అరవై రెండున్నాయి. ఆ తర్వాతి స్థానాల్లో నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, నిర్మల్, నల్గొండ, వరంగల్ రూరల్ జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాల్లో సర్పంచులు, వార్డు సభ్యుల ఏకగ్రీవాల ప్రక్రియ కొనసాగుతోంది. ఏకగ్రీవ ఎన్నికల విషయంలో మోసాలు, వేలంపాటలు, బలవంతపు ఉపసంహరణలు జరుగుతున్నాయనే ఫిర్యాదులు రావడంతో ఏకగ్రీవాలకు సంబంధించిన విధి విధానాలపై ప్రత్యేక మార్గదర్శకాలు జారీ చేసింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని పదిహేనవ నిబంధన ప్రకారం ఒక స్థానంలో పోటీలో ఒక్కరే ఉన్నప్పుడు ఎన్నికల ఫలితాల్ని వెంటనే ప్రకటించాలి. అయితే గ్రామ ప్రజలను ప్రలోభాలకు గురిచేసి ఒక్కరే పోటీలో ఉండడం, అవతలి వ్యక్తిని భయపెట్టడం లేదా మోసానికి పాల్పడడం వంటివి జరగకుంటేనే ఏకగ్రీవంగా ప్రకటించాలని సూచించారు. ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడానికి ముందు రిటర్నింగ్ అధికారి నిబంధనలు పాటించారా లేదా అన్నదానిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని తెలిపారు. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ టూ లెవెన్ ప్రకారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జరిగే వేలంపాట, ప్రలోభాలు, బెదిరింపులు, ఇతర దుశ్చర్యలకు సంబంధించిన ఫిర్యాదులను ప్రత్యేక పర్యవేక్షక విభాగాల ద్వారా స్వీకరించాలని తెలిపారు. ఫిర్యాదులు లిఖితపూర్వకంగా, వాట్సాప్ ద్వారా, మౌఖికంగా లేదంటే వార్తాపత్రికల క్లిప్పింగ్ల రూపంలో కూడా ఉండొచ్చని పేర్కొన్నారు. సర్పంచ్ వార్డు స్థానానికి ఏకగ్రీవమైతే అభ్యర్థుల నుంచి డిక్లరేషన్ తీసుకోవాలి. ఎలాంటి బెదిరింపులు, ఒత్తిళ్లు, ప్రలోభాలకు గురికాకుండా స్వచ్ఛందంగా నామినేషన్ ఉపసంహరించుకున్నట్టు అభ్యర్థులతో ధృవీకరణ పత్రం తీసుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అదే సమయంలో పోటీలో ఉన్న ఒకే ఒక్క అభ్యర్థి నుంచి కూడా తాను ప్రత్యర్థుల ఉపసంహరణ కోసం డబ్బు ఎరచూపలేదని, వేలంపాట్లో పాల్గొనడం, బెదిరింపులకు పాల్పడడం వంటివి చేయలేదని ధృవీకరించే పత్రాన్ని తీసుకోవాలని తెలిపారు. అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు నిర్ధారణకొస్తే నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసిన వెంటనే రిటర్నింగ్ అధికారులు నిర్దేశిత నమూనాలో ఎన్నిక పత్రాన్ని అందజేయాలి. ప్రత్యేక పర్యవేక్షణ విభాగం నుంచి వచ్చిన నివేదికలను జిల్లా కలెక్టర్ పూర్తిగా పరిశీలించిన తర్వాతే ధృవీకరించి వాటిపై ఫిర్యాదులు, అభ్యంతరాలు లేకుంటేనే ఏకగ్రీవాన్ని ఆమోదించాలి. ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనట్టు గుర్తిస్తే ఏకగ్రీవ ఎన్నిక ఫలితాన్ని రద్దు చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఏకగ్రీవ సంస్కృతిని ఉమ్మడి ఏపీలో రెండు వేల ఒకటి నుంచి అమలు చేస్తున్నారు. రెండు వేల ఆరులోనూ ప్రోత్సాహకాలు ప్రకటించారు. రెండు వేల పదమూడు వచ్చే నాటికి ఏకగ్రీవాలకు ప్రోత్సాహకం అనేక రెట్లు పెరిగిపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదమూడు జులైలో పంచాయతీ ఎన్నికలను మూడు దశల్లో నిర్వహించారు. జులై ఇరవై మూడు, ఇరవై ఏడు, ముప్పై ఒకటి తేదీల్లో చేపట్టారు. అప్పట్లో మొత్తం ఇరవై ఒక్క వేల నాలుగు వందల నలభై ఒక్క పంచాయతీలకు ఎన్నికలు జరగ్గా అందులో రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో రెండు వందల తొంభై మూడు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా ఆ తర్వాత శ్రీకాకుళం జిల్లాలో రెండు వందల రెండు, నెల్లూరు జిల్లాలో నూట తొంభై నాలుగు గ్రామ పంచాయతీల్లో సర్పంచులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇలా దశాబ్దాలుగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏకగ్రీవాల్ని ప్రోత్సహించే విధానం కొనసాగుతోంది. దీని వెనుక గ్రామీణ అభివృద్ధి నిపుణులు, సామాజికవేత్తలు, ప్రజాస్వామ్యవాదుల సిఫార్సులు, సలహాలు ఉన్నాయి. అసలు ఏకగ్రీవం ఎలా చేయాలి, దేన్ని ఏకగ్రీవమనాలనే విషయాలపై కూడా మొదట్లోనే స్పష్టమైన విధి విధానాలు ఖరారు చేశారు. తొలి రోజుల్లో ఇవి కఠినంగానే అమలైనా కాలక్రమంలో అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడంతో ఇక్కడ కూడా బలవంతపు ఏకగ్రీవాలు మొగ్గతొడిగి చివరకు అసలు ఏకగ్రీవం కంటే కొసరు ఏకగ్రీవాలు ఎక్కువయ్యే దుస్థితికొచ్చింది. అలా మొత్తంగా ఏకగ్రీవం సంస్కృతే తప్పని భావించేలా పరిస్థితి దిగజారే ప్రమాదం ఏర్పడింది. దీంతో తెలంగాణ ఎన్నికల సంఘం అప్రమత్తమైంది. ఏకగ్రీవ సంస్కృతిని కాపాడుకుంటూనే ఆ విధానాన్ని దుర్వినియోగం చేస్తున్న వారిపై ఉక్కుపాదం మోపాలని డిసైడ్ అయింది.
పంచాయతీలకు ఓవైపు ఎన్నికలు పెట్టినా మరోవైపు ఏకగ్రీవాల్ని ప్రోత్సహించడం వెనుక మంచి ఉద్దేశాలున్నాయి. పల్లెసీమలే దేశానికి పట్టుగొమ్మలన్న మాటకు విలువిస్తూ గ్రామాల్లో ప్రశాంత వాతావరణాన్ని కాపాడే లక్ష్యం పెట్టుకున్నారు. పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో కక్షలు కార్పణ్యాలకు తావు లేకుండా చూడడానికి ఏకగ్రీవానికి మించిన మందే లేదన్న అభిప్రాయానికి వచ్చారు. తద్వారా గ్రామాల్లో పార్టీల అనవసర జోక్యాన్ని కూడా నివారించొచ్చని ఆశించారు. మెజార్టీ గ్రామాల్లో ఏకగ్రీవాలు సత్ఫలితాలనివ్వడం కూడా ఈ సంస్కృతి మరింత విస్తరించడానికి కారణమైంది.
ఏకగ్రీవం ఇప్పుడు మన రాష్ట్రంలోని ప్రతి పల్లెల్లో వినిపిస్తున్న పదం. అసలు ఏకగ్రీవం ఎందుకు చేయాలి, చేస్తే లాభమేంటి అని అందరికీ అనుమానం రావడం సర్వసాధారణం. ఒకవేళ ఏకగ్రీవం చేస్తే ప్రభుత్వాలు చెప్పినట్టు నిజంగానే నజరానా ఇస్తాయా? ఒకవేళ చెప్పినట్టు రాకపోతే ఏం చేయాలి? వస్తే ఆ నిధులను దేనికి ఉపయోగించాలి అనే ప్రశ్నలు అందరి మదిని తొలిచేస్తున్నాయి. ఏకగ్రీవంగా ఎన్నికైన పంచాయతీలకు ప్రోత్సాహక నిధులు కేటాయించే కార్యక్రమం దేశంలో మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల అరవైలో రాజస్థాన్ ప్రారంభించింది. ఆ తర్వాత పలు రాష్ట్రాలు దీన్ని అమలు చేశాయి. ప్రస్తుతం తెలంగాణ, హర్యానా, గుజరాత్లో దీన్ని అమలు చేస్తున్నారు. రెండు వేలలోపు జనాభా ఉన్న పంచాయతీల్లో ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగితే ఆ పంచాయతీకి ఐదు లక్షల వరకు నగదు ప్రోత్సాహకం అందిస్తారు. గతంలో రెండు వేలలోపు జనాభా ఉన్న పంచాయతీలను ప్రత్యేకంగా విభజించలేదు. ఇక రెండు వేల ఒకటి నుంచి ఐదు వేలలోపు జనాభా ఉండే పంచాయతీలకు ఏకగ్రీవ ఎన్నికలు జరిగిన పక్షంలో పది లక్షల వరకు నగదు ప్రోత్సాహకం అందిస్తారు. ఐదు వేల ఒకటి నుంచి పదివేల వరకు జనాభా ఉన్న పంచాయతీలకు ఏకగ్రీవం అయితే పదిహేను లక్షల వరకు నగదు ప్రోత్సాహం ఇస్తారు. పదివేల కన్నా అధికంగా ఉన్న పంచాయతీలకు ఇరవై లక్షల నగదు ప్రోత్సాహకాన్ని ఇస్తారు.
ఏకగ్రీవమైతే కేవలం ప్రభుత్వం ఇచ్చే ఒక్క నజరానే కాకుండా అనేక ఉపయోగాలున్నాయి. ప్రధానంగా గ్రామంలో ప్రచార హోరు ఉండదు, నగదు మద్యం పంపిణీ ఉండదు, ఎన్నికల నిర్వహణ ఖర్చు ఉండదు, గుమిగూడే అవసరం అసలే ఉండదు. ఏకగ్రీవాల ద్వారా వచ్చిన నిధులపై గ్రామ పౌరులందరికీ సమాచారం ఉంటుంది. వాటి ఖర్చుపై చర్చించి పనులు చేస్తారు. అవినీతి తక్కువ జరిగే ఆస్కారం ఉంటుంది. అదే సమయంలో అసెంబ్లీ, పార్లమెంట్ మాదిరిగా అధికార ప్రతిపక్షాల గొడవలు, ఈగో సమస్యలు లేకుండా కేవలం గ్రామాభివృద్ధి ఎజెండాగా నిర్ణయాలు తీసుకోవడానికి, పనులు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏకగ్రీవం విషయంలో గ్రామస్తులందరి హస్తం ఉంటుంది కాబట్టి ఆ పద్ధతిలో ఎన్నికైన వారి అభిప్రాయాలకు కూడా విలువ ఎక్కువ ఉంటుంది. ఎక్కడా వ్యతిరేకత రాకుండా నిర్ణయాలు సాఫీగా అమలవుతాయి. ఏకగ్రీవంలో ఎన్నికైన వారికి గ్రామ ప్రజలకు మధ్య ఆరోగ్యకర సంబంధాలుంటాయి. ఎన్నికైన నేతపై ప్రజలకు నమ్మకం ఉంటుంది. ప్రజలందరినీ విశ్వాసంలోకి తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికైన వారిపై ఉంటుంది. తద్వారా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం కుదరకపోవచ్చు. ఉదాహరణకు ప్రభుత్వ పథకాల్లో నిధుల వినియోగంపై ప్రస్తుతం సోషల్ ఆడిట్కు ఎక్కడా లేని ప్రాధాన్యత వచ్చింది. అలాగే గ్రామాల్లో జరిగే పనులు, నిధుల వినియోగంపై ఆటోమేటిక్గా అక్కడి ప్రజలందరి దృష్టి ఉంటుంది. తద్వారా అనధికారిక సోషల్ ఆడిట్ జరిగిపోతుందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అది నిజమేనని కొందరు గ్రామీణ రంగ నిపుణులు కూడా అంగీకరించారు. దేశంలో ఏ వ్యవస్థకైనా పునాదులు గ్రామాల్లోనే పడ్డాయి. గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉన్న వ్యవస్థలే దేశవ్యాప్తంగా బలంగా నిలబడ్డాయి. కీలకమైన ఎన్నికల విషయంలోనూ అదే నిజమని రుజువవుతోంది. ఎంపీ, ఎమ్మెల్యే ఎన్నికలకు సాకులు చెప్పే ఓటర్లు కూడా స్థానిక ఎన్నికలు, అందులోనూ పంచాయతీ ఎన్నికలు ఎలాగోలా ఓటేయడానికే ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు కూడా ఎంతగా వలసలు పెరిగినా, ఎంత సాంకేతికత వచ్చినా, ఎంతగా ఆదాయం పెరిగినా ఎవరి గ్రామాలకు వారి మనసులో ప్రత్యేక స్థానం ఉంటుంది. అలాగే విదేశాల్లో సొంతూర్లో ఏం జరుగుతుందో నిరంతరం తెలుసుకునే ఆసక్తి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే బద్ధ శత్రువులు కూడా గ్రామాల్లో జరిగే జాతరలు, ఇతర కార్యక్రమాల్లో కలుసుకోవడం మామూలే. ఆ కాసేపు పగలు ప్రతీకారాలు మర్చిపోయే అరుదైన సన్నివేశాలు కేవలం గ్రామ సంస్కృతికి మాత్రమే ప్రత్యేకం. ఈ ప్రత్యేకతను కాపాడుకోవడానికి, మరింత ప్రభావశీలంగా కొనసాగించడానికి ఏకగ్రీవాలు సహాయపడతాయండంలో సందేహం లేదు. వ్యక్తులకే పరిమితమయ్యే స్నేహబంధాల్ని గ్రామం మొత్తానికి విస్తరించడం ఏకగ్రీవంతోనే సాధ్యమనేది కూడా నిరూపణైన సత్యం. గతంలో గ్రామాభివృద్ధికి నిధుల కొరత ఉండేదే. కానీ ఇప్పుడు ఆ సమస్య లేదు. నేరుగా కేంద్రం నుంచే గ్రామాల బ్యాంకు ఖాతాల్లో నిధులు జమవుతున్నాయి. కాకపోతే ఈ నిధుల వినియోగం విషయంలో భేదాభిప్రాయాలొస్తే అవి మురిగిపోవడం మినహా ప్రయోజనం ఉండదు. కానీ ఏకగ్రీవాలైన గ్రామాల్లో ఏక అభిప్రాయంతో నిధుల వినియోగం జరుగుతుంది. అప్పుడు గ్రామాభివృద్ధి కూడా బుల్లెట్ రైలు వేగంతో పరుగులు తీస్తుంది. ఖర్చు చేసిన నిధుల లెక్క ఆధారంగా మరిన్ని నిధులు ఇవ్వడానికి కూడా కేంద్రం సిద్ధపడుతోంది. అలా మరిన్ని నిధులు వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి గడువులు నిర్దేశించారు. అలా గడువులోగా పనులు కావాలంటే ఏకగ్రీవాలకే సాధ్యమనేది అందరూ ఒప్పుకునే విషయం. ఏదైనా ఓ గ్రామంలో అంతా ఒకే మాట, ఒకే బాటగా ఉంటారనే పేరొస్తే పార్టీలు, ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు కూడా సదరు గ్రామంలో మరిన్ని పనులు చేయడానికి ముందుకొస్తాయి.
అలా ఆయా గ్రామాలు ఆదర్శ గ్రామాలుగా మారడానికి అవకాశం పెరుగుతుంది. ఇప్పటికే దశాబ్దాలుగా ఎన్నికల మాటెత్తిని కొన్ని గ్రామాలు స్వచ్ఛందంగా రూపురేఖలు మార్చుకుని ఆదర్శ గ్రామాలుగా రికార్డులకెక్కాయి. ఇలాంటి గ్రామాలను చూడ్డానికి విదేశీయులు సైతం ఆసక్తి చూపించే స్థాయిలో తమ భవితను తామే దిద్దుకున్నాయి. ఇలాంటి గ్రామాల్ని ఉదాహరణగా తీసుకుని మరిన్ని గ్రామాలు ఏకగ్రీవాలతో తమ పునాదులు పటిష్టం చేసుకునే పనిలో పడ్డాయి. కానీ కడివెడు పాలల్లో చిటికెడు విషం వేస్తే చెడిపోయినట్టుగా ఆదర్శవంతమైన ఏకగ్రీవాల సంస్కృతికి బలవంతపు ఏకగ్రీవాలు గండి కొడుతున్నాయి.
మన పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో గ్రామం అనేది చిన్న యూనిట్. ప్రతి గ్రామానికి సమస్యలు, అంశాలు ప్రత్యేకం. ఇంత చిన్న స్థాయిలో కూడా అనవసర రాజకీయాలతో కాలయాపన చేస్తే అసలు పనులు జరిగే పరిస్థితే ఉండదు. ఆ ఉద్దేశంతో పార్టీ రహిత ఎన్నికలకు రూపకల్పన చేశారు. ఆ ఉద్దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికే ఏకగ్రీవాలకు జైకొట్టారు. కాకపోతే ఏకగ్రీవం ఉద్దేశాన్ని సరిగా అర్థం చేసుకున్న గ్రామాలు పురోగమించాయి, లేని గ్రామాలు తిరోగమించాయి. ఇక్కడ తప్పు అర్థం చేసుకునే వారిలోనే తప్ప ఏకగ్రీవ సంస్కృతిలో లేదనే వాదన బలంగా వినిపిస్తోంది.
దేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రాధాన్యాన్ని రాజ్యాంగ నిర్మాతలు మొదట్లోనే గుర్తించారు. అందుకు అనుగుణంగానే బలమైన పునాదులు ఏర్పాటు చేశారు. గ్రామాల్లో జరిగే అభివృద్ధే నిజమైన అభివృద్ధి అనే మాటలకు వన్నె తెచ్చేలా ప్రభుత్వాలు విధానాలకు రూపకల్పన చేయాలని అభిలషించారు. అందుకు అనుగుణంగా పనిచేసిన ప్రభుత్వాలు మంచి ఫలితాలు సాధించి చూపించాయి కూడా. ప్రస్తుతం గ్రామాల అభివృద్ధి సంస్కరణలతో అభివృద్ధి పదంలో దూసుకెళ్లడమే కాకుండా పేదరికాన్ని నిర్మూలించిన కేరళ ఉదాహరణ కళ్ల ముందే ఉంది. అలాగే స్వయం సహాయక సంఘాల ఏర్పాటుతో గ్రామాల్లో తలసరి ఆదాయం పెంచిన సందర్భం ఉమ్మడి రాష్ట్రంలోనూ మన రాష్ట్రంలోనూ కూడా అందరికీ అనుభవమే. ప్రభుత్వం ఏ కార్యక్రమం తలపెట్టినా గ్రామాలపై ఎక్కువ ఫోకస్ పెట్టినప్పుడే అది విజయవంతమైంది. అప్పుడే నిజమైన పౌర భాగస్వామ్యం కూడా సాధ్యమైందని చెప్పడానికి స్వతంత్ర భారతంలో చాలా ఉదాహరణలున్నాయి. ఇలా దేశానికి ఆయువుపట్టుగా నిలిచే గ్రామాల్లో పరిపాలనకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఆ పరిపాలన సజావుగా సాగాలనే ఉద్దేశంతోనే ఎన్నికల వ్యవస్థ తీసుకొచ్చారు. అదే సమయంలో గ్రామాలకు ప్రత్యేకమైన వాతావరణాన్ని కలుషితం చేయొద్దనే ఉద్దేశంతో పార్టీ రహిత ఎన్నికలకు శ్రీకారం చుట్టారు. ఆ పార్టీ రహిత ఎన్నికల్ని మరింత ఆదర్శంగా మార్చే క్రమంలో ఏకగ్రీవ సంస్కృతికి రూపకల్పన చేశారు. నిజానికి ఏకగ్రీవ సంస్కృతి కూడా మన గ్రామాలకు కొత్తేం కాదు. స్వాతంత్రానికి పూర్వమే గ్రామాల్లో ప్రజలంతా ఒకే మాట అనుకుని ఉమ్మడి నిర్ణయాలు తీసుకున్న ఘటనలున్నాయి. ప్రధానంగా దేవుళ్లు, ఆచారాలు, సంస్కృతి విషయంలో ఈ ఉమ్మడి నిర్ణయాలు తప్పనిసరిగా ఉండేవి. ఆ తర్వాత ఈ ఉమ్మడి నిర్ణయాన్నే ఆధునిక సమాజంలో పాలనకు వర్తింపజేస్తే అద్భుతాలు జరుగుతాయనే ఆలోచన నుంచి పుట్టిందే ఏకగ్రీవం ట్రెండ్. ఆరోగ్యకర సమాజం లక్ష్యంగా అందుకు గ్రామాల్లోనే పటిష్టమైన పునాదులు వేసే ప్రక్రియ నుంచి ఏకగ్రీవాలు పురుడు పోసుకున్నాయి. అయితే ఎంత మంచి ఆలోచన చేసినా అందులో లోపాలెంచేవారు ఉంటూనే ఉంటారు. ఒకవైపు ప్రజాస్వామ్యం అని చెబుతూనే మరొకవైపు ఏకగ్రీవాల్ని ప్రోత్సహించడం భిన్న అభిప్రాయాలకు గండికొట్టం కాదా అనే విడ్డూరమైన వాదన బయలుదేరింది. అయితే ఏకగ్రీవంలో భిన్న అభిప్రాయాలకు చోటుంటుందని ఆ తర్వాత రుజువైందే.
ఓ గ్రామంలో ప్రజలంతా ఓ చోట చేరి చర్చించుకునేటప్పుడు ఖచ్చితంగా భిన్న అభిప్రాయాలు తెరపైకొస్తాయి. కాకపోతే సమగ్ర చర్చ తర్వాత మెరుగైన అభిప్రాయానికి అందరూ ఓటేస్తారు. తద్వారా అదే గ్రామాభిప్రాయం అవుతుంది. ఇది భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతిరూపమే కాని కొందరు అపార్థం చేసుకుంటున్నట్టుగా ఏకపక్షం కాదని తర్వాతి కాలంలో క్లారిటీ వచ్చింది. కానీ ఏకగ్రీవాలకు గండి కొట్టే ఆలోచన ఉన్నవారు అంతటితో ఊరుకుంటే అసలు సమస్య లేదు. కానీ అవాంతరాలు కల్పించే ప్రయత్నాలు విఫలం కావడంతో అసలుకే ఎసరు పెట్టాలనే దురాలోచనకు తెరతీశారు. తద్వారా ఆదర్శవంతమైన ఏకగ్రీవ విధానానికి తూట్లు పొడుస్తూ ప్రలోభాల పర్వానికి తెరతీశారు. అలా ఏకగ్రీవాలపై జనంలో దురభిప్రాయం వచ్చేలా చేయాలి అనేటువంటి విషపు ఆలోచనకు తెరతీశారు. దీనికి ఆదిలోనే గండి కొట్టకపోతే ఒక ఆదర్శవంతమైన సంస్కృతి కనుమరుగయ్యే ప్రమాదం ఉందనే ఆందోళన వ్యక్తమైంది. దీనికి తోడు అడపాదడపా చోటు చేసుకునే లోపాల్ని అడ్డుపెట్టుకుని సమస్యలు లేని చోటు కూడా ఏకగ్రీవాలపై ఫిర్యాదులు చేసే ట్రెండ్ కూడా మొదలైంది. దీంతో తెలంగాణ ఎన్నికల సంఘం ఏకగ్రీవాల్ని మరింత బలోపేతం చేసేలా లోటుపాట్లకు చెక్ పెట్టాలని ఫిక్స్ అయింది. ఆ ఉద్దేశంతోనే బలవంతపు ఏకగ్రీవాలు లేకుండా చూడాలనే సంకల్పం తీసుకుంది. అందుకోసం ఏకగ్రీవాలకు కఠిన నిబంధనలు పెట్టింది. సరైన విధానంలో ఏకగ్రీవమైన వారికి ఏ రూల్ పెట్టినా ఇబ్బందుండదు. కానీ బలవంతపు ఏకగ్రీవాల బాగోతం మాత్రం బట్టబయలవుతుందనే ఉద్దేశంతో మార్గదర్శకాలిచ్చింది. ఇక్కడ ఎప్పుడో మొదలై ఇప్పటికీ విజయవంతంగా సాగుతున్న ఏకగ్రీవాల కల్చర్ను కాపాడుకునే బాధ్యత కేవలం ఎన్నికల సంఘం, ప్రభుత్వాలది మాత్రమే కాదు. ప్రజలు కూడా తమ వంతుగా ఏకగ్రీవ సంస్కృతిని పటిష్టం చేయాలి. అనారోగ్యకర ధోరణులకు అడ్డుకట్టవేసి సామాజిక బాధ్యత తీసుకోవాలి. అప్పుడే మన కళ్ల ముందే పురుడు పోసుకున్న ఆదర్శ సంస్కృతి కనుమరుగు కాకుండా కాపాడుకున్న వాళ్ళమవుతాం. లేదంటే గ్రామాలు కూడా భ్రష్టు పట్టడానికి ఎక్కువ సమయం పట్టదని ప్రజాస్వామ్యవాదులు హెచ్చరిస్తున్నారు. భిన్న అభిప్రాయాలుంటే చర్చించుకోవాలే గాని గొడవలు పెట్టుకోవడం, కొట్లాట పెట్టుకోవడం లాంటివి అవసరం లేదనే సూచనలొస్తున్నాయి. ఏ సమస్యకైనా సరే ఆరోగ్యకరమైన చర్చతోనే పరిష్కారం దొరుకుతుంది. అసలు చాలా వరకు సమస్యలకు అందర్నీ భాగస్వాములు చేయడం లేదనే ఫిర్యాదే ప్రధాన కారణం. కానీ ఏకగ్రీవమైన గ్రామాల్లో ఈ ఫిర్యాదు చాలా వరకు ఉండదు. ఎన్నికలు జరిగితే తమకు ఎవరు ఓటేశారు, వారికి మేలు చేస్తే సరిపోతుంది, ఓటెయ్యని వారికి ఎందుకు మేలు చేయాలి లాంటి ఆలోచనలు మొగ్గతొడగడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఏకగ్రీవమైనప్పుడు గ్రామ ప్రజలంతా తనవారే అనే ఉదాత్తమైనటువంటి ఆలోచన పురుడు పోసుకుంటుంది. తద్వారా ఆదర్శవంతమైన విధానాలకు మార్గం సుగమమవుతుంది. అనవసర గొడవలు, కొట్లాట్లు లేనప్పుడు ప్రశాంత వాతావరణంలో ప్రభావవంతమైన నిర్ణయాలకు అవకాశం ఎప్పుడూ మెరుగ్గానే ఉంటుంది. అలా ఏకగ్రీవాలు అన్ని రకాలుగా అందరికీ మంచి జరగడానికి తోడ్పడతాయనేది చరిత్ర, వర్తమానం చెబుతున్న సత్యం. భవిష్యత్తులో కూడా ఈ పద్ధతిలోనే బాగుంటుందనే నమ్మకం కలిగిస్తున్న సందర్భం. ఇప్పటికైనా ఏకగ్రీవాల అసలు ఉద్దేశాన్ని గ్రామాల్లో ప్రజలు అర్థం చేసుకుంటే వికృత పోకడ్లకు ఆదిలోనే అడ్డుకట్టపడుతుంది. అలాంటప్పుడు బలవంతపు ఏకగ్రీవాల ప్రసక్తే తలెత్తదు. ఎప్పుడైనా జనంలో ఉండే బలహీనతలే వ్యవస్థల్ని పాడు చేసే దుష్టశక్తులకు సోపానాలు అనే విషయం గుర్తుంచుకుంటే ఆరోగ్యకర వాతావరణానికి పాదు కల్పించే ఏకగ్రీవాలు పది కాలాల పాటు పదిలంగా నిలిచి ఉంటాయి. ఏకగ్రీవాలపై వస్తున్న అపోహలు, ఆరోపణల్ని తిప్పికొట్టి లోపాలు సరిదిద్దుకుంటే ఏకగ్రీవాలకు ఎదురులేదు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.